నమస్తే అండి, నేను రజాక్. ఇది ఒక స్పెషల్ వీడియో అని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆర్థిక సమస్యలని, జాబ్ లేదని, లేదంటే లవ్ ఫెయిల్యూర్ అయిందని, పర్సనల్ సమస్యలని, అనారోగ్య సమస్యలు, ఇలా చాలా. వింత ఏంటంటే చిన్న చిన్న విషయాలకు కూడా సూసైడ్లు చేసుకుంటున్నారు. పొద్దున ఒక వీడియో చేసిన, ఆ వీడియో చేసిన తర్వాత అదేవిధంగా రీసెంట్గా నేను నా ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు జరిగినటువంటి ఇన్సిడెంట్ కారణంగా నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఒక 22 ఏళ్ల కుర్రోడు, వైజాగ్ కుర్రోడు, ఒక అమ్మాయి నో చెప్పిందని చెప్పేసి సూసైడ్ చేసుకుని చచ్చిపోయినాడు. మరి అమ్మ నాన్న ఏం కావాలా? అది మాత్రం ఉండదు. మళ్ళీ రీసెంట్గా ఫ్రెండ్తో మాట్లాడినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, వాడికి కొన్ని ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి, అనారోగ్యం కాదు ఆర్థిక సమస్యలు అయితే ఉన్నాయి. బయట విన్నప్పుడు చాలా చిన్న సమస్యగానే అనిపించింది, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉండేటటువంటి సమస్యగానే అనిపించింది. కానీ వాడు ఎంత టెన్షన్లా తీసుకుంటున్నాడంటే దాన్ని ఇంచుమించు ఆ చిన్న ఆర్థిక సమస్య కోసం నేను బ్రతకలేనా అనే అంత రేంజ్లో తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇలా చాలామంది ఉన్నారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. ఉద్యోగాలు లేవని, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని, లేదంటే బయట సిచ్యువేషన్స్ అని, పెళ్లి కావట్లేదని, ఇంకా రకరకాల స్ట్రగుల్స్ అని చెప్పేసి ఇలా చాలామంది ఉన్నారన్నమాట. సో వాళ్ళందరికీ ఉంటే కనుక తప్పనిసరిగా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది, చివరి వరకు చూడండి. సో బేసిక్ ఏంటంటే ఒక ఆందోళన అనేది ఇంట్లో ఎవరైనా జబ్బు పడితేనో, అనారోగ్య సమస్యలు ఉంటేనో, లేదంటే ఇంకా అనుకోని కష్టాలు వచ్చేసి ఇంకా చావే శరణ్యం అనుకున్న టైంలో మాత్రమే ఒక ఆందోళన పడ్డామంటే ఒక, అలా కాకుండా బస్సు ఎక్కుతున్న భయమే, బస్సు దిగుతున్న భయమే, కాలేజీకి వెళ్తున్న భయమే, బయటకు వస్తున్న భయమే, ఆఫీస్కి వెళ్తున్న భయమే, బయటకు వస్తున్న భయమే, ఇలా ఉంది పరిస్థితి. సో ఇంట్లో వాళ్ళకి పెద్ద ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఆందోళన అనేది అది సర్వసాధారణం, ఎవరికైనా ఉండేటటువంటి స్ట్రెస్సే అది. అలా కాకుండా చిన్న చిన్న విషయాలకు కూడా మీరు ఆందోళన చెందుతున్నట్లయితే దాన్ని యాంగ్జైటీ డిజార్డర్ అంటారు. సో యాంగ్జైటీ డిజార్డర్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు సింపుల్గా చెప్తున్నా, ఎక్కువ కాలం బతకలేరు, ఎక్కువ కాలం బతకలేరు. పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, రేత్రిపూట కళ్ళు భయంకరంగా ఉంటాయి. కాబట్టి యాంగ్జైటీ డిజార్డర్తో ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ సమస్య నుంచి బయటపడాలి. చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఏంటంటే మరి ముఖ్యంగా ఈ మానసిక సమస్య కనుక ఎక్కువైందంటే కనుక మందులకు కూడా కంట్రోల్ కాదు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక విషయం గమనించండి, మనం భయపడాల్సింది దేవుడికి మాత్రమే, దేవుడికి మాత్రమే. దేనికి ఇంకా భయపడాల్సిన పని అయితే లేదు. ఎందుకు భయపడాలి దేనికైనా? ఒక వ్యక్తికి మనం ఇష్టం లేదంటే దూరం వెళ్ళిపోతాం, అంతకుమించి ఏం జరుగుతుంది? ఒక వస్తువు మనకి ఇష్టమైంది రాలేదు, వేరే దానికోసం ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? మనకి చాలా సోర్సులు ఉన్నాయి, దేవుడు తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి. అయితే ఏంటంటే కొంతమంది వచ్చేసి నలుగురిలో మాట్లాడేటప్పుడు ఆందోళన చెందుతూ ఉంటారు. అదేవిధంగా బైక్ నడుపుతున్నప్పుడు, కారు నడుపుతున్నప్పుడు కూడా, ట్రాఫిక్ జామ్లో ఉన్నప్పుడు కూడా, చిన్న చిన్న విషయాలకు కూడా ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పేసి భయపడతా, నిజంగా ఇలా ఉండడం కారణంగా నిజంగా ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఏంటంటే ఈ విధంగా అంతర్గత ఒత్తిడి ఉంటే కనుక మీకు అనేక రకాల సమస్యలు అయితే వస్తాయి అన్నమాట. ఇది స్టార్టింగ్లో నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. ఇది కొంతమందికి వచ్చేసి చిన్నతనంలో వస్తాయి, మరి కొంతమందికి వచ్చేసి యుక్త వయసులో వస్తుంది, టీనేజ్లో వస్తుంది, మరి కొంతమందికి వచ్చేసి పెద్ద అయ్యాక వస్తుంది, అంటే ఒక 20-30 ఏళ్ళు వచ్చిన తర్వాత వస్తుంది అనమాట. దీన్ని బారిన పడితే కనుక వాళ్ళు తప్పనిసరిగా లైఫ్లో పైకి ఎదగలేరు, డే బై డే కుంగిపోతారు, నలుగురిలోకి వచ్చి మాట్లాడలేరు, గట్టిగా ఫైట్ చేయలేరు. అసలు నిజం చెప్తున్నా, ఇలా కెమెరా పెట్టుకొని కూడా మాట్లాడలేరు, అలాంటి సిచ్యువేషన్ వస్తుంది. మీ వీడియో మీరు కూడా చూడలేనటువంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. దాంట్లో కూడా మిమ్మల్ని మీరే తప్పులు ఎత్తుక్కుంటారు. దేవుడు ఇచ్చినటువంటి మన ఫేస్ గురించి మనమే తక్కువగా మాట్లాడుకుంటాం. నేను నల్లగా పుట్టినాను, నేను తెల్లగా ఎందుకు పుట్టినాడు ఎవరనుకుంటాడు, నేను వంకరగా పుట్టినాను, బొచ్చు ఊడిపోయింది. ఏం బొచ్చు శాశ్వతం ఏంటి? మనిషి జీవితమే శాశ్వతం కాదు. బొకడా బొచ్చు ఎంత, లేకపోతే ఇంకేదన్నా ఎంత. ప్రతి దానికి స్ట్రగుల్ అనమాట. ముఖ్యంగా చెప్తున్నాను, ఈ జబ్బు ఏదైతే ఉంటుందో ఇది ఎక్కువ కాలం ఉంటే మాత్రం చాలా చాలా ఇష్యూస్ ఫేస్ చేయాలి ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆందోళనకు లక్షణాలు ఎలా ఉంటాయి అంటే బాధను కంట్రోల్ చేసుకోలేరు. ఎమోషన్ వచ్చిందంటే ముందు సూసైడల్ థాట్స్ వచ్చేస్తాయి. సో మీరు బాధను కంట్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా ఏకాగ్రత ఉండదు వాళ్ళకి. తర్వాత చిరాకు, ప్రతి విషయంపై చిరాకు పడుతూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేస్తే వాడైనా ఉత్సాహంగా లెగుస్తాడు, కానీ వీళ్ళు ఉత్సాహంగా లేగలేరు. కండరాలు ఎప్పుడు కూడా స్టిఫ్గా ఉంటాయి, ఫ్రీగా ఉండవు బాడీ. విపరీతంగా చెమటలు పట్టుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రశాంతంగా గాలి కూడా పీల్చలేరు, చిన్న విషయానికి కూడా భయపడుతూ ఉంటారు. రోజంతా కూడా నీరసం ఉంటుంది, నిస్సత్తు ఉంటుంది. అదేవిధంగా కండరాల నొప్పి, తలనొప్పి, ఇంకా శరీర భాగాలు మొద్దుబారిపోవడం, సూదులతో పొడుస్తున్నట్టు అనిపించడం, ఇలా రకరకాలుగా ఉంటుంది అనమాట ఈ బ్యాచ్కి. ఇది 100లో ఒక 60 మంది ఫేస్ చేస్తున్నటువంటి సమస్య. కానీ ఏంటంటే ఇప్పుడు చెప్పినట్లు కొన్ని ఉంటాయి కొంతమందికి. అయితే ఏంటంటే ఈ సమస్య, ఈ ఆందోళన సమస్య లక్షణాలు వచ్చేసి థైరాయిడ్, గుండె జబ్బుల మాదిరిగానే కనిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు, నేను కాదు. సో ఈ నేపథ్యంలో శారీరక, మానసిక లక్షణాల ప్రవర్తన, ఆలోచన తీరు, ఆందోళన కలిగే పరిస్థితులు వంటి వాటిని అన్నిటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా నిశితంగా పరిశీలించుకోవాలి. అదేవిధంగా ఆందోళన నియంత్రించుకోవాలి తప్పనిసరిగా. అది ఎలా నియంత్రించుకోవాలంటే జీవితంలో ప్రతి విషయంలో కూడా ఈ ఏవైతే యాంగ్జైటీ ఉంటుందో ఇది చాలా తీవ్రమైన స్థాయిలో మీకు చూపిస్తుంది. చివరాఖరికి మీరు ఎగ్జామ్కి వెళ్దామంటే కూడా ఆ ఫియర్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఆ క్లిష్ట సమయాల్లో ధైర్యంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. భయాలను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. అదేవిధంగా ఆందోళన సమస్యలు మరి ముఖ్యంగా మహిళలు పురుషులతో కంపేర్ చేస్తే మహిళలకు ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ప్రతిదీ భయంగానే ఉంటుంది. అంటే నేను అందరు మహిళలు అన్ను, కొంచెం మెజారిటీ మహిళలు. ఈ మధ్య మహిళలు హైదరాబాద్లో చూస్తున్నటువంటి మహిళలను చూస్తూ ఉంటే పురుషులే భయపడే స్టేజ్కి అయితే వచ్చినారన్నమాట. వీళ్ళని చూస్తే అసలు పెళ్లి కూడా చేసుకోవద్దనే కాన్సెప్ట్ అయితే వస్తుంది అన్నమాట. అలా తయారైనారు. సరే, ఏదేమైనప్పటికీ ముఖ్యంగా ఏంటంటే మనకి ఒక విషయం మీద ఒత్తిడి పడుతున్నాం అంటే కనుక అది ఏంటనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి డ్రైవింగ్ చేస్తుంటే ఫియర్ వస్తుంది, అప్పుడు దాన్ని ఇంకా కొంచెం ప్రాక్టీస్ చేయాలన్నమాట. అలాగే చీకట్లో ఉంటే భయం వేస్తుంది. చీకట్లో నాకు తెలియక అడిగితే చీకట్లో ఉంటే భయం వేయడానికి ఏముంటుంది కొత్తగా? చీకట్లో చీకటే ఉంటుంది, లైట్ వేసుకుని పడుకోవాలి అప్పుడు, అంతే తప్ప చీకట్లో ఉన్నాను కదా ఇంకా చీకటి అని చెప్పేసి భయంతో సాగకూడదు. అయితే మరి ముఖ్యంగా మీరు ఎప్పుడూ కూడా నలుగురి మధ్య ఉండాలి. మాట్లాడినా మాట్లాడకపోయినా ఏదో ఒక సోది వింటా ఉండాలా, అది మ్యూజిక్ వింటా ఉండాలా, లేదంటే న్యూస్ పేపర్ కానీ బుక్స్ కానీ ఇలాంటివి చదువుతూ ఉండాలి. ఇలా చదవటం వల్ల మీ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఎప్పుడైతే మైండ్ డైవర్ట్ అవుతుందో మీ మెయిన్ ఇష్యూ ఏదైతే ఉంటుందో అది పక్కకి సరిపోద్ది అనమాట. అదేవిధంగా వ్యాయామం చేయాలి. ఎవ్రీడే మీరు వ్యాయామం చేయండి, రెగ్యులర్ వ్యాయామం చేయండి, తప్పనిసరిగా ఈ ఇష్యూస్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మీరు అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ పాటు నడవండి చాలు. ఆ రోజంతా కూడా మీకు బాడీ పెయిన్స్ కానీ లేకపోతే ఇబ్బందిగా కానీ ఏం అనిపించదు, కొంచెం ఎగ్జైటింగ్గా కూడా ఉంటుంది డే అంతా కూడా. ఎందుకంటే మనం వ్యాయామం చేయడం వల్ల కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం పిల్లలు పుట్టడానికి ఒక రకమైన హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, అదేవిధంగా మనం యాంగ్జైటీలు ఉంటే ఒక రకమైన హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, అదేవిధంగా మనం ఆనందంగా ఉండడానికి కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఆనందంగా ఉండడానికి హార్మోన్స్ రిలీజ్ అవ్వాలంటే మనం ఏదో ఒకటి కష్టపడాలన్నమాట. సో ఆ కష్టపడితేనే ఆనందానికి సంబంధించిన హార్మోన్స్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. నిన్న మీరు హిట్ సినిమా చూస్తే కనుక మీకు క్లారిటీ ఇస్తూ ఉంటాడు వాడు. కొన్ని ఆర్గాన్స్ లేపేస్తారన్నమాట ఆ సినిమాలో. నేను చెప్పినానా? ఏం కాదు, అది చెప్పినా ఏం కాదు. కొన్ని ఆర్గాన్స్ లేపేస్తాడు అనమాట. ఈ ఆర్గాన్ లేపిన ఆర్గాన్ ఎందుకోసం అంటే ఉత్సాహం కోసం అని చెప్పేసి. అయితే ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా రెగ్యులర్గా వ్యాయామం చేయాలి. అదేవిధంగా బాడీకి కావాల్సినంత మంచినీళ్ళు అందించాలి ప్రతిరోజు. ఎందుకంటే నీళ్లు కూడా సరైన మోతాదులో లేకపోతే ఆటోమేటిక్గా బాడీ అనేది మనకు సపోర్ట్ చేయదన్నమాట. మన శరీరంలో దాదాపు 70% వాటర్ ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా ఏంటంటే డ్రింక్ చేసేవాళ్ళు డ్రింక్ చేయడం ఆపాలి, స్మోక్ చేసేవాళ్ళు స్మోక్ చేయడం ఆపాలి. ఎప్పుడైతే మనం యాంగ్జైటీతో ఉంటామో డ్రింక్ స్మోక్ చేసినామంటే కనుక అది హెల్త్ ఇష్యూస్ మీద విపరీతంగా ప్రభావం పడుతుంది. అదేవిధంగా కాఫీలు కావచ్చు, అదేవిధంగా కూల్ డ్రింక్స్ కావచ్చు, అలాగే జంక్ ఫుడ్ కావచ్చు, వీలైనంత వరకు వాటికి దూరంగా ఉండండి. ఎందుకంటే అది మన బాడీ మీద చాలా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది అన్నమాట. ఇంకో విషయం చెప్తున్నాను, ఇది ప్రాక్టికల్గా నిరూపితమైంది కూడా. ఒకసారంట శాస్త్రవేత్త ఒక వాటర్లో వచ్చేసి మంచినీళ్ళు, ఒక వాటర్లో వచ్చేసి మంచినీళ్ళు పోసి రెండు గ్లాసుల్లో రెండు మంచినీళ్ళు పోసినాడు. పోసి ఒక వాటర్ దగ్గరికి వెళ్ళి ప్రతినిత్యం తిడుతూనే ఉంటాడంట ఒక 4 రోజుల పాటు. ఇంకో వాటర్ దగ్గరికి వెళ్ళి దాన్ని పొగుడుతూనే ఉంటాడంట, నువ్వు చాలా మంచి వాటర్, నీ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మనుషుల సమాజానికి కాదు మొక్కలకి ప్రపంచానికి నువ్వు ఎంత ఇస్తున్నావు. ఈ వాటర్ బాటిల్ దగ్గరికి వచ్చేసి దీన్ని నీ వల్ల అసలు నువ్వు పనికే రావు, నువ్వు ఒక సన్నాసివి, నీ దాంట్లో ఎప్పుడు కూడా జర్మ్స్ ఏమంటాయి అది ఇదని చెప్పేసి తిడతా ఉన్నాడు. ఏదైతే ఈ జర్మ్స్ తిట్టినటువంటి బాటిల్తో ఆ నీళ్ళు ఏదైతే ఒక చెట్టుకు పోస్తే ఆ చెట్టు చచ్చిద్దంట. అదేవిధంగా మంచి మాటలో మధ్య చెప్పినటువంటి చెట్టు నీళ్లు పోస్తే కనుక చెట్టుకి చెట్టు పెరిగిద్దంట. అంటే సైన్స్ పరంగా చూసుకుంటే కనుక ఇది నిజం అబద్ధం పక్కన పెడితే, బట్ మనం రెగ్యులర్గా మంచి మాటలు వినడం ద్వారా, పాజిటివ్ థింకింగ్ చేసుకోవడం ద్వారా ఆటోమేటిక్ వీటి నుంచి ఓవర్కమ్ అయితే అవ్వచ్చు అనమాట. మరి ముఖ్యంగా ఇప్పుడు గరికపాటి వారి ప్రవచనాలు ఉంటాయి. మీరు హిందూస్ అయితే కనుక ఆయన ప్రవచనాలు వినండి, చాలా ఆనందాన్ని ఇస్తాయి. అదేవిధంగా మన బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు వినండి. ప్రవచనాలు వినమంటే రిలీజియస్కి సంబంధించి మీకు ఇష్టం ఉంటే వినొచ్చు, కానీ వాళ్ళ లైఫ్కి సంబంధించి కొన్ని విషయాలు చెప్తారన్నమాట. సో సింపుల్గా చెప్తున్నా, మీరు హిందువులు అయితే కనుక రామాయణం చూసుకోండి, మహాభారతం చూసుకోండి, భగవద్గీత చూసుకోండి, ఇవి చాలు. ఆల్మోస్ట్ నేను భగవద్గీతలో నాకు తెలిసి ఒక 12 వాల్యూమ్స్ 13 వాల్యూమ్స్ విన్నట్టున్నాను. సో వినండి, మీకు ఆటోమేటిక్గా భగవద్గీతలో ఎలా ఉంటుందంటే అర్జున్ పడినటువంటి కష్టాలు మన లైఫ్లో మనం పడితే కనుక ఎక్కడికో వెళ్ళిపోతాం. ఎవరైతే ఆ పంచపాండవులు ఉంటారో వాళ్ళు పడిన కష్టాలు, ఆ కుంతీదేవి పడిన కష్టాలు, అదేవిధంగా ద్రౌపది పడ్డ కష్టాలు మన లైఫ్లో పడితే కనుక మనం ఎక్కడుంటామంటే సుందర పిచ్చని దాటి వెళ్ళిపోతాం. ఈ ప్రపంచంలో కల్లా మనమే టాప్ పర్సన్స్ అవుతాం అనమాట. అలా ఉంటుంది అనమాట. అది సిగ్గు శరం అన్నీ కూడా వదిలేసుకోవచ్చు మనం అది విన్న తర్వాత. ఎందుకంటే మనల్ని అవమానించిన వాడి దగ్గర కూడా మనం వాడిని అవమానించం. అదేవిధంగా మనకి టైం వచ్చినప్పుడు ఎదుటోడిని చంపే సిచ్యువేషన్ ఉన్నా కూడా వాడికి ప్రాణభిక్ష పెట్టి అలా వదిలేస్తాం. ఇదంతా కూడా భగవద్గీత బాగా నేర్పిద్ది మీకు. అదేవిధంగా అంటే సెల్ఫ్ హెల్ప్ బుక్స్ అని చెప్పేసి రకరకాలైతే ఉంటాయి అనమాట. కాబట్టి యాంగ్జైటీగా ఉన్న వాళ్ళు ఎవ్రీడే ఏదైనా మోటివేషన్కి సంబంధించిన బుక్స్ యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ ఉంటాయి. మరి ముఖ్యంగా ఇంపాక్ట్ ఫౌండేషన్ సంబంధించినటువంటి కొన్ని ఉంటాయి. బ్రదర్ షఫీకి సంబంధించిన బుక్స్ ఉంటాయి, సారీ వీడియోలు ఉంటాయి. అదేవిధంగా వాయిస్ ఆఫ్ తెలుగు అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, వాళ్ళ దాంట్లో ఉంటాయి. అదేవిధంగా బీయింగ్ లిమిట్లెస్ అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఆ అబ్బాయి కూడా బాగానే చేస్తాడు, ఉంటాయి. సో ఇలా రెగ్యులర్గా మోటివేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ చూడడం ద్వారా కూడా ఈ యాంగ్జైటీ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అయితే ఏంటంటే ఇది ఎర్లీ మార్నింగ్, అంటే మీరు పొద్దున ఇంటే కనుక వస్తుంది. అలా కాదు మనం తెగించిన ఏమి ఇబ్బంది లేదు అనుకుంటే కనుక ఆర్జీవి చెప్తాడు పొద్దున్నే లేచి చూడకూడదు చూస్తే, అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క తేట ఉంటుంది అనమాట. సిగ్గు శరం మానవ అభిమానం ఉండొద్దు అనుకుంటే కనుక అలాంటివి చూడాలా. కాదు మనకి బాడీకి సంబంధించి మనం పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేసుకోవాలి, లైఫ్లో ఒక స్థాయికి పోవాలంటే మాత్రం నేను చెప్పిన మత గ్రంథాలకు సంబంధించో లేకపోతే పాజిటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి వీడియోస్నో లేకపోతే మోటివేట్ చేసేటటువంటి వీడియోస్నో వినడం ద్వారా ఈ యాంగ్జైటీ సమస్య నుంచి బయటపడవచ్చు. కానీ అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే సూసైడ్ అనేది దేనికి పర్మనెంట్ సొల్యూషన్ కాదు. సూసైడ్ చేసుకోవడం వల్ల వచ్చే జన్మలో మళ్ళీ పుడతారు, మళ్ళీ అనుభవించాల్సింది ఈ కర్మలన్నింటినీ.